హాయ్ ఫ్రెండ్స్, మనము కోటప్పకొండ మహాశివరాత్రి తిరునాళ్ళ సందర్భంగా మనము ఇప్పుడు శ్రీ గాయత్రి విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రం దగ్గరకైతే వచ్చాము. మనకి గాంధీ తాత గెటప్ వేసుకున్న వ్యక్తి కూడా కనిపిస్తూ ఉన్నాడు. వీరు ముఖ్యంగా విశ్వ బ్రాహ్మణులు అంటే కంసాలి వృత్తి చేసేవారు, అంటే చెక్క పని, టింబర్ డిపోలు నడిపేవారు. వీరంతా వడ్రంగి పని చేస్తూ ఉంటారు. వీరికి సంబంధించి ప్రభలైతే చిన్న సైజుకు చూడటానికి చిన్న ప్రభలైనా కూడా వాళ్ళు డెకరేషన్ చేసే విధానము, నిర్మాణం చేసే విధానం అయితే చాలా అద్భుతంగా నచ్చింది నాకు. ఆ డెకరేషను ఆ విధంగా ఆ సెట్టింగ్ అదంతా కూడా లోపల నిశ్చితంగా పరిశీలిస్తే చాలా ఆర్ట్ అయితే కనిపిస్తుంది. వాళ్ళు చేసిన విధానం నాకు చాలా బాగా అయితే నచ్చింది. ఇలా కోటప్పకొండకు తిరునాళ్ళ సందర్భంగా వాళ్ళ అన్నదాన సత్రం ఏదైతే ఉందో దానికి ఎదురుగా కోటయ్య స్వామికి కనిపించే విధంగా కోటయ్య స్వామి వైపు అయితే ముఖాన్ని ఆ ప్రభని అటు చూపించే విధంగా దాదాపు వచ్చిన ప్రభలన్నీ ఇట్లాగే ఈ కోటయ్య స్వామి తూర్పు ముఖంగా ఉంటాడు. వచ్చిన ప్రభలన్నీ కూడా పడమర ముఖంగా కోటయ్య స్వామి వైపు అయితే చూపిస్తూ ఆ కొండ వైపు చూపిస్తూ అయితే పెడతారు. వీళ్ళు అదే విధంగా అయితే పెట్టారు. ఇలా ప్రతి ఒక్కరూ కూడా మొక్కుకున్న వారు మేము ప్రభను తీసుకొస్తాము, తావు చేరుస్తాము, మాకు ఫలానా కోరిక ఉంది, ఫలానా కష్టం ఉంది, ఇది తీర్చు స్వామి అని చెప్పుకొని ఆ కోరిక అది నెరవేరిన వెంటనే వాళ్ళు ఈ విధంగా అయితే వాళ్ళ మొక్కులు అయితే తీర్చుకునే ప్రయత్నం అయితే చేస్తారు. మనకు కనిపిస్తుంది కదా, వీళ్ళు చేసే అన్నదానం గురించి కూడా అయితే లోపల పెద్దలతోటి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ నిర్వాహకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ చేత మాట్లాడిస్తాను. ఇక్కడ ముఖ్యంగా మనకు వీడియోలో కుర్రాడు అయితే కనిపిస్తున్నాడు కదా, ఈ ఇతను చందలూరు గ్రామానికి సంబంధించిన, మాది చందలూరే, అబ్బాయిది కూడా చందలూరే. అయితే మేమిద్దరం అయితే కలిసి రాలేదు. ఆ అబ్బాయి పాటికి ఆ అబ్బాయి వచ్చాడు, నా పాటికి నేను వచ్చాను. నేను నాగులుప్పలపాడు నుంచి వచ్చాను. ఆ అబ్బాయి ఫ్యామిలీతో సహా ఇక్కడ వాళ్ళ అన్నదాన సత్రం ఏదైతే ఉందో అక్కడికైతే వచ్చాడు. ఇప్పుడున్న ట్రెండ్ను బట్టి ఇప్పుడున్న యూత్లో చందలూరులో కంసాలి వృత్తి చేస్తున్నాడంటే ఈ అబ్బాయి ఆ వృత్తిని కొనసాగిస్తున్నాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ నాన్న, వాళ్ళ తాత, వాళ్ళ తండ్రులు, వాళ్ళ తరాల నుంచి ఏదైతే వృత్తి వస్తుందో కుల వృత్తి, అది పోగొట్టకుండా దాన్ని అయితే కొనసాగిస్తున్నాడని చెప్పుకోవచ్చు. అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇప్పుడున్న ట్రెండ్ను బట్టి అందరూ ఉద్యోగాల రీత్యా బయటకు వెళ్ళిపోతున్నారు. వాళ్ళ పెద్దలు ఏమంటారో చూద్దాము అన్నదానం గురించి.
సత్రం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతుంది. మహాశివరాత్రి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కమిటీ సభ్యులు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు. ఇదే విధంగా ఇంకా ఎన్నో సంవత్సరాలు ఈ సత్రాన్ని అభివృద్ధి చేయాలని మనస ఆశ కర్మన కోరుకుంటూ ఇప్పుడు మీ సీరా ప్రసాద్ సర్వేశ్వరుడు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న మనిషి మీ వ్యక్తి.
ఇక్కడ అన్నదానానికి క్యూ లైన్లో లోపలికి పంపించే అక్కడ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో మైక్ అనౌన్స్మెంట్ వారు కూడా చాలా బాగా అయితే అనౌన్స్ చేస్తున్నారు అన్నదానం గురించి. మనస వాచ కర్మేణ కోరుకోండి, అందరూ కూడా ప్రశాంతంగా భోజనం చేయండి, ఇలాగే మేము ఇంకా ఎక్కువ సంవత్సరాలు కొనసాగించేలా మీరు భోజనం చేసిన తర్వాత ఆశీర్వదించి వెళ్ళండి అని చెప్పి ఆయన అయితే చాలా చక్కగా చెప్తున్నారు. క్రౌడ్ కూడా కొంచెం ఈ టైంలో గుంపులు గుంపులుగా ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి కొంచెం క్యూ లైన్లో కంట్రోల్ చేసి లోపలికి పంపించే విధానంగా అయితే చేస్తున్నారు. చాలా బాగా అయితే చేస్తున్నారు అన్నదానం. లోపల వాళ్ళు వంటకు సంబంధించిన కొంత వీడియో అయితే చూపించే ప్రయత్నం అయితే చేశాను. బయట అక్కడ నిలబడి తినేదే కాకుండా లోపల సిట్టింగ్ కూడా, హాల్లో సిట్టింగ్ కూడా ఏర్పాటు చేసి అయితే వీళ్ళు చేస్తున్నారు. ఈ సిట్టింగ్ విధానం కూడా నాకు చాలా బాగా నచ్చింది. వీళ్ళు పెద్దలు కంసలి వృత్తి చేసేవారు, విశ్వబ్రాహ్మణులు కాబట్టి వీళ్ళ డిసిప్లిన్ చాలా బాగుంటుంది. నాకు వీళ్ళ గురించి అయితే బాగా తెలుసు. డిసిప్లిన్గా చాలా బాగా అయితే పనిచేస్తారు. వీళ్ళ పెద్దలతోటి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము.
నమస్తే సార్, మాది APGH all in one YouTube channel అండి. మేము కోటప్పకొండ తిరునాళ్ళ సందర్భంగా ఇక్కడ మహాశివరాత్రికి మేము అన్నదాన సత్రం అయిన గాయత్రి విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రం దగ్గరికి అయితే వచ్చాము. బయట భక్తులకైతే భారీగా అన్నదానం చేస్తున్నట్టుగా మాకు కనిపించింది సార్. మీరు ముఖ్యులు కాబట్టి, కార్యనిర్వాహకులు కాబట్టి ఈ అన్నదాన సత్రం గురించి మాకేదైనా సమాచారం తెలియజేస్తే మా ద్వారా ఇంకొంతమందికి, మా చూసే వ్యూవర్స్ అందరికీ తెలుస్తుంది సార్. మీరు కాస్త చెప్పండి సార్ విషయాలు ఏంటని.
మాది గాయత్రి విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రం 2003 స్థాపితం.
ఓకే సార్. ఓకే.
ఇక్కడ అందరూ 15 మంది కమిటీ సభ్యులు.
ఓకే.
15 మంది కూడా మొత్తం ఎవరి ఖర్చులు వాళ్ళు పెట్టుకొని తిరిగి డబ్బులు వసూలు చేసి సత్రానికి ఇస్తున్నారు. ఎవరు కూడా ఖర్చులను రాయరు.
ఓకే.
ఈ సంస్థ రిజిస్ట్రేషన్ చేసుకొని ప్రైవేట్గా ట్రస్ట్ బోర్డుగా ఈ 15 మందితోటి ఇక్కడ జరుపుతున్నాం.
ఓకే.
మహాశివరాత్రికి భక్తులకి అందరూ చందాలు తీసుకొని 10,000 మందికి భోజనం వసతి, భోజనం ఏర్పాట్లు చేయటం అయింది మా సంస్థతోటి.
మిగతా ఇంకా మీరు మహాశివరాత్రికైనా ఇంకా విడిగా ఏ రోజుల్లో అయినా చేస్తారు?
మహాశివరాత్రి తొలేకాశి కార్తీక మాసం జరుపుతాం.
ఓకే. ఓకే.
కార్తీక మాసం 4వ ఆదివారం కంపల్సరీ డేట్ అంటూ మారదు.
ఓకే.
మారకుండా ప్రతి సంవత్సరం ఇదే చేస్తున్నాం కంటిన్యూ 22 సంవత్సరాల నుంచి.
ఓకే అండి, ధన్యవాదాలు సార్.
అదే.
గాయత్రి విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రం గురించి మీరేమన్నా ఇంకొంచెం సమాచారం ఏమైనా తెలియజేస్తారా?
మా సమాచారం ఏమంటే మేము 22 సంవత్సరాల నుంచి బాగా కృషి చేసుకుంటూ అంచెలంచెలుగా డెవలప్ చేసుకుంటూ ఐకమత్యంగా చేసుకుంటూ ఇంతవరకు నడుచుకుంటూ వస్తున్నాము.
ఓకే. ఓకే.
ప్రతి ఒక్క కార్యక్రమం, కార్తీక వనభోజనాలు కానీ, తొలేకాశ కార్యక్రమాలు కానీ, మహాశివరాత్రి భోజనాలు కానీ అందరం పూర్తిగా చేసుకొని బాగా చేసుకుంటున్నాం మేము, ఇబ్బంది లేకుండా.
ఓకే. Okay, thank you sir. ఓకే, ధన్యవాదాలు.
రావూరి దిలీప్ కుమార్, నేను చందలూరు నుంచే వచ్చాను, నువ్వు చందలూరు నుంచే వచ్చావు, మనిద్దరం ఒకే గ్రామస్తులమే. అలాగే నా యూట్యూబ్ గురించి నీకు ఆల్రెడీ తెలుసు, నేను ఏ ఏ వీడియోలు చేశానో మన చందలూరు అమ్మవారికి సంబంధించి కానీ, లేదంటే కుంభమేళాకు సంబంధించి కానీ, శ్రీశైలం పాదయాత్రకు సంబంధించి కానీ, ఇలా అన్నదానం జరిగే ప్రతి చోట నేనైతే వీడియో కవరేజ్ చేస్తున్నాను. దీని ద్వారా ఇంకో కొంతమందికి మనం తెలియజేద్దామనే ప్రయత్నం అయితే చేస్తున్నాము. నువ్వు ఈ గాయత్రి విశ్వబ్రాహ్మణ సత్రంలోకి వచ్చావు కాబట్టి, ఇక్కడ స్టే చేస్తున్నావు కాబట్టి, ఇక్కడ నీ అనుభవం నీకు ఎలా అనిపించింది కాస్త వివరాల్లో తెలియజేయ దిలీప్, చెప్పు.
నేను చందలూరు నుంచి వచ్చాను.
ఓకే.
మా యొక్క విశ్వబ్రాహ్మణ అన్నసత్రానికి మేము మా యొక్క మిత్రులతో అందరితో నేను వచ్చాను.
ఓకే.
ఇక్కడ ప్రతి నా సంవత్సరం బాగా చేస్తారు అన్నప్రసన్న. ఈ యొక్క అన్నప్రసన్నకి నేను గత 4 ఏళ్ల బట్టి వస్తున్నాను.
అన్నదానం
అన్నదానానికి, అన్నసత్రానికి నేను గత 4 ఏళ్ల బట్టి వస్తున్నాను.
ఓకే.
బాగా జరుగుతుంది. ఇక్కడ జరిగినట్టు నేను ఎక్కడా చూడలేదు.
ఓకే.
మా వాళ్ళు ప్రభలు కట్టడం కానీ, ప్రభలు మొక్కుబడి ప్రభలు కూడా తీసుకొని వస్తారు.
అవును
బాగా డెకరేషన్ చేస్తారు ప్రభలకి.
అవును, బయట ప్రభలైతే చిన్న ప్రభలైనా కూడా డెకరేషన్ సూపర్గా నచ్చినాయి నాకైతే. బయట కరెంట్ ప్రభల కంటే కూడా ఇయ్యే చూడముచ్చటగా ఉన్నాయి, నాకు చాలా బాగా నచ్చింది. నిజంగా విశ్వబ్రాహ్మణులు అంటే ఇంత పనితనంగా ఇట్లా చేస్తారనేది నాకు కళ్ళారా చూపించావు. అది ఇందాక నీతోటి అక్కడ ఫోటో దిగాం మనం, అక్కడ చాలా బాగా తీసుకున్నాం వీడియో కూడా.
అవును.
అలాగే ఈ అన్నదానం గురించి కూడా నువ్వు చెప్తావని రెండు ముక్కలు నీ చేత చెప్పించే ప్రయత్నం చేశాను, బాగా చెప్పావు, thank you తమ్ముడు. నువ్వు చెప్పు తమ్ముడు అన్నదాన సత్రం గురించి.
శ్రీ గాయత్రి విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రం ఇది నిర్వహిస్తున్నది 22 సంవత్సరములుగా నిర్వహిస్తున్నారు.
ఓకే.
తొలి ఏకాదశి కార్తీక మాసం 4వ వారం పొద్దున్నే 8 గంటలకి
హోమ కార్యక్రమాలు.
హోమాలు, అది రకరకాల కార్యక్రమాలు అన్ని నిర్వహిస్తారు. 12 గంటలకి భోజనాలు పెడతారు.
ఓకే.
అదేవిధంగా శ్రీ మహాశివరాత్రి పర్వదినమున 12 దగ్గర నుంచి night midnight 2-3 o'clock వరకు ఎంతమంది వచ్చినా భోజనాలు పెడతారు. 15 మంది కమిటీ సభ్యులు ఐకమత్యముగా ఎన్ని మనసులో ఎన్ని భేదాభిప్రాయాలు ఉన్నా అందరూ ఆ టయానికి కలిసికట్టుగా పనిచేస్తారు.
ఓకే.
ఇంకా అందరి భక్తుల సహాయ సహకారాలతో ఇంకా ముందు ముందు ఇంకా పెద్ద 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 స్థాయిలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు శివమణి గుండెమేడ.
ఓకే. ఓ శభాష్ తమ్ముడు, బాగా చెప్పావు తమ్ముడు, thank you అండి, అందరికీ ధన్యవాదాలు. మీ గాయత్రి విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రం గురించి పెద్దలు మాట్లాడారు, అలాగే ఈ తరానికి సంబంధించిన ఆ శివమణి లాంటి కుర్రాళ్ళు కూడా మాట్లాడటం చాలా మంచిదండి. ముందు ముందు మీ తరాలతో పాటు మీ ముందు తరాలు వాళ్ళ తరాలు కూడా ఇలాగే అన్నదానం అనేది కొనసాగించాలని ఇప్పుడు మీరు ఏ విధంగా చేస్తున్నారో అంతకు మించి ఎక్కువగా చేయాలని ఆశిద్దాము. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర.
Thank you.
Shri Gayatri Vishwabrahmana అన్నదాన సత్రానికి సంబంధించి పెద్దల మాటల్లో అయితే తెలుసుకున్నాము. పెద్దలతో పాటు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న యువత ఈ కాలమునానికి ముందు ముందు రాబోయే రోజులకి ఈ యువత అనేది చాలా ముఖ్యం కాబట్టి యువత కూడా కొంత మాట్లాడే ప్రయత్నం అయితే చేశారు. దిలీప్ లాంటి, శివమణి లాంటి యువత ఇప్పుడు ఉన్న ట్రెండ్ని బట్టి భక్తి పెంపొందించుకుంటూ, అలాగే అన్నదానం పట్ల, అన్నదానం యొక్క గొప్పదనం పట్ల, వారి వారి సత్రాల నిర్వహణ పట్ల ఇలా ఎలా సేవా కార్యక్రమాల్ని పెంపొందించుకోవాలనే దృష్టితోటి యువత కూడా దృష్టిని సారించాలని చెప్పి వాళ్ళు బాగా అయితే కృషి చేస్తున్నారు. నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు వీళ్ళ భోజనాల విధానం కూడా చాలా సిస్టమేటిక్గా అయితే చాలా శుభ్రంగా అయితే చేస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయము. ఇలాగే వీరు, వీరి తరాలు, వీళ్ళ ముందు తరాలు, దిలీప్ లాంటి, శివమణి లాంటి కుర్రవాళ్ళంతా ముందు ముందు తరాలకి ఆదర్శంగా నిలిచి ఇలాగే అన్నదానం అనేది కొనసాగిస్తూ ఈ కోటప్పకొండ క్షేత్రాన్ని అంతకంతకు ముందుకు తీసుకెళ్తూ అన్నదానం అనేది నిర్విరామంగా, నిరాటంకంగా నిర్వహిస్తారని ఆశిస్తూ మనమైతే ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ కోటయ్య స్వామి, త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులు వీళ్ళకి కలగాలని కోరుకుందాము. మరొక వీడియోలో కలుద్దాము. Thank you. ధన్యవాదాలు.